బంగారానికి పెరిగినట్టే మటన్ పెరుగుతుంది.
ఆహా.
అయినా భయపడతలేకు రెండు లక్షల బేరం ఎత్తాం మేము.
ఆ.
అలా ఒక ఎండకాలం.
సో ఎండలు ఎట్లా మండుతున్నాయి కూడా రేట్లు కూడా ఆ విధంగానే మండిపోతున్నాయి. నమస్తే, హాయ్ హలో మిత్రమా, నేను మీ సురేష్. ప్రజెంట్ మనం ఎక్కడున్నామంటే జీడికల్లో ఉన్నాము. మండల్ వచ్చేసి లింగాల ఘనపూర్, జిల్లా జనగాం. జనగాం నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. ఇక్కడ ప్రతి శనివారం కూడా మేకలు గొర్రె పొట్టేల సంత జరుగుతుంది. ఇక్కడ చుట్టుపక్కల అటువంటి రైతులే కానీ ఇక్కడ యాదాద్రి భువనగిరి నుంచి కానీ వివిధ ప్రాంతాల నుంచి కూడా రైతులు తీసుకొచ్చి ఇక్కడ సంతలో అమ్మడం జరుగుతుంది అనమాట. ఇంతమంది రైతులను కూడా రేట్లు అడిగి తెలుసుకోవడం జరిగింది. చివరి వరకు చూడండి మిత్రమా, ఏ విధంగా ఉందో కూడా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ రైతు గొర్రె పిల్లలు కొన్నాడు. ఎంత రేటు పడ్డాయి, మరి ఎంత రేటు చెప్పారని ఒకసారి వారి మాటలు అడిగి తెలుసుకుందాము. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న ఎన్ని రోజుల పిల్లలు అనేవి?
ఈ వారం రోజుల పిల్లలు.
వారం రోజుల పిల్లలు. అన్న ఎంత రేటు చెప్పారు, ఎంత రేటు పడింది?
ఆయన ఐదు వేలు చెప్పిండు, మేము ఇరవై ఐదు వందలు అన్నాం, మూడు వేలు అన్నాం, తీసుకున్నాం.
ఆహా, ఎంత తీసుకున్నారన్న?
మూడు వేలు, పదిహేను వందల కోటి, పదిహేను వందల కోటి.
ఇప్పుడు అవి పాలు తాగుతున్నాయి కదా, ఎట్లా మీరు సాదుకోవడానికి తీసుకోరా?
తాగుతున్నాయి, సాదుకోవడానికే.
ఎక్కడ ఏ ఊరు నుంచి వచ్చిరన్న మీరు?
మాణిక్యపురం.
మాణిక్యపురం, ఇక్కడ జనగాం డిస్టిక్ దగ్గరలో ఉంటుంది. ఇది ప్రతి వారం కూడా ఇక్కడ జరుగుతుంది, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఇగో మేకలు గొర్రె పొట్టేలు చాలా వచ్చాయి. వివిధ ప్రాంతాల నుంచి కూడా రైతులు తీసుకొని వస్తారు. ఇక్కడ మార్కెటింగ్ సేల్ చేస్తూ ఉంటారు. అన్న ఒకటి చెప్పండి, ఎండాకాలం ఇట్లా రేట్లు ఎట్లా ఉన్నాయి అన్న?
రేట్లు విపరీతం మండిపోతున్నాయి రోజుకు రోజే. బంగారానికి పెరిగినట్టే మటన్ పెరుగుతుంది. అయినా భయపడతలే, కొంటనే ఊరు, తింటనే ఊరు, దావతులు చేస్తూనే ఊరు. లక్షల లక్షలు మందుకు పెడుతుర్రు, లక్షల లక్షలు మటన్ పెడుతుర్రు, కొంటుర్రు. ఏది ఆగుతలేదు, కష్టం చేస్తుర్రు, కొంటుర్రు.
ఇప్పుడు మీ దగ్గర మటన్ రేట్ అనేది ఎంత ఉందన్న?
మటన్ ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందలు.
ఎనిమిది.
మేకపోతే అయితే తొమ్మిది వందలు, గొర్రె అయితే ఎనిమిది వందలు
ఆహా. ఇప్పుడు మీ బావి దగ్గర ఏమైనా గొర్రె పొట్టేలు మేకలు ఇట్లా ఉన్నాయన్న?
ఉన్నాయి. మేము జీవాలే కాస్తాం. మేము సుతా ఆరు నెలలకు రెండు లక్షల బేరం ఎత్తాం మేము.
జీవాలే కావచ్చు.
అలా ఒక ఎండాకాలం వచ్చి చిన్న పిల్లలు చచ్చిపోతే కొనుక్కోపోతున్నాం సాగడానికి, అవి కలుపుతాం.
ఓకే ఓకే అన్న. ఎట్లా మంచిగా ఉంటుందా పెంపకం అనేది?
మంచిగానే ఉంటుంది. ఏ పెట్టుబడి ఈ పెంపకే మంచిగా ఉంది.
ఓ
కానీ కరువు పని వచ్చి భూములు అన్నీ కొట్టేస్తాం వల్ల వీటికి ఇబ్బంది అవుతుంది. మేము జాగాలు లేకుండా అవుతున్నాయి.
ఓకే ఓకే అన్న,
చాలా ఆపుతలేరు, కొద్దిగా దాటరు, రేట్లు ఎక్కువ పెరిగిపోతున్నాయి.
ఓకే.
ఇది ఆదుకుందే మంచిగా ఉంది.
రైతు ఒక మేకను తీసుకోవడం జరిగింది. ఎంత రేటు పడ్డదో ఒకసారి అడిగి మనం తెలుసుకుందాము. నమస్తే అన్న, దగ్గర పెట్టుకో, ఇట్లా దగ్గర పెట్టుకో అన్న. నమస్తే అన్న, ఎక్కడన్నా మీది?
మాది సింగారం.
ఆత్మకూరు సైడా? ఓకే అన్న, మేకను తీసుకున్నారా మీరు?
తీసుకున్నాం.
ఎంత రేటు చెప్పిర్రు, మీకు ఎంత పడింది అన్న?
ఓ ఆయన ఎనిమిది తొమ్మిది చెప్పిండు, నేను ఏడు వేలకే తీసుకున్నా.
ఏడు వేల చెప్పిరా?
నాలుగు సంవత్సరాలు.
నాలుగు సంవత్సరాలా? కొన్ని నాలుగు సంవత్సరాల మేక అంట. ఎంత పడ్డది అన్న రేటు?
ఏడు వేలు.
ఏడు వేలు పడ్డదా? Okay okay. నమస్తే తాత, ఎంత రేటు చెప్తున్నావు?
ఆరు వేలు చెప్పు.
ఆరు వేలు చెప్తున్నా. ఎన్ని నెలల పిల్ల? ఎన్ని నెలల పిల్ల ఇదే?
ఏ ఆరు నెలలు అవుతుంది. ఆరు నెలలు, ఆరు ఏడు నెలలు.
ఆరు నెలలు అవుతుందా? ఆ రేటు ఆరు వేలు చెప్తుండు. మార్కెట్లో బేరం ఆడుకుంటే తగ్గొచ్చు. ఇక్కడ మార్కెట్ ప్రతి వారం జరుగుతుందా?
పది వారం జరుగుతాయి కానీ నేను రాను, ఏదో అవసరం ఉంటే అవసరం ఉండి కొట్టుకోవచ్చు.
ఆహా, సరే.
ఏం కాదులే పట్టుకో.
ఎంత చెప్తుర్రు అన్న దానికి రేటు?
దానికి ఇరవై ఐదు చెప్తుండు, ఇరవై వేలు అడిగిరు, పంతొమ్మిది వేలు అడిగిరు.
ఇరవై ఐదు కిలోల మాంసం వెళ్తా అంట. దానికి ఇరవై ఐదు వేలు రేటు చెప్తే పంతొమ్మిది వేల వరకు బేరం ఆడుతున్నారు.
ముప్పై దాకా అవుతుంది బోడి తలకాయ అంతా.
ఆహా, ఆ బోటి తలకాయ అంతా ముప్పై వరకు వస్తుందంట. ఎండాకాలం మార్కెట్ ఏ విధంగా ఉందన్న?
ఓ మంచిగానే ఉందన్న, కొంచెం తగ్గింది మార్కెట్ ఇప్పుడు, రేటు తగ్గింది.
ఎట్లా మీరు ప్రతి వారం మీ సంతకు మేకలు తీసుకొని వస్తారన్న?
మేకలు తినుకుని వస్తాం.
ఏ ఎక్కడన్నా మీ డిస్టిక్ ఎక్కడ?
మాది సూర్యాపేట.
సూర్యాపేటనా? ఎట్లా ఇప్పుడు మాంసం రేట్ అనేది మీది ఎట్లా ఏ విధంగా ఉందన్న సీజన్?
ఏడు వందలు నడుస్తుంది అన్న.
మరి ఎట్లా వీటి పెంపకం బాగుంటుంది అంటారా?
మంచిగానే ఉంటుంది, పర్లేదు.
ఓకే, కూడా అన్నగారు అంటే ప్రతి వారం కూడా సంతకు మేకలు తీసుకొని వస్తారంట. కావాల్సిన వాళ్ళు ఉంటే ఇక్కడ జీడికల్ జీడికల్ దగ్గర అవైలబుల్ ఉంటాయి. సో ప్రతి వారం కూడా ఇది ఒకటే సంత పోతారా మీరు, ఇంకా వేరే వేరే పోతారా అన్న?
రన్నాపల్లి పోతాం, రన్నాపల్లి పోతాం, జీడికల్కి పోతాం, తొర్రూరు, తిరుమలగిరి, పాలకుర్తి, ఇవన్నీ సంతలు తిరుగుతాం.
ఆహా, ప్రతి వారం వారం. తొర్రూరు. ఓకే, సరే సరే అన్న.
ఏం చేస్తున్నా నీ మేకలన్నీ అలా పడైపో.
ఇగో ఇక్కడ రైతు రెండు జతను తీసుకోవడం జరిగింది. ఇరవై ఎనిమిది వేలు చెప్పిరంట, ఇరవై ఒకటి వేలకు వచ్చిందంట. ఆ బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇక్కడనే దగ్గర ఇరవై కిలోమీటర్ల నుంచి వచ్చారంట. సో చూసుకోవచ్చు మార్కెట్. సో పక్కన ఇక్కడ మార్కెట్లో రాదారు రాస్తున్నారు, అంటే ఎంత కొనుగోలు అయింది, ఎంత తీసుకున్నారో వాళ్ళు రాస్తూ ఉంటారన్నమాట. సో ఇక్కడ జీడికల్ టెంపుల్ కూడా చాలా ఫేమస్, మీరు చూసుకోవచ్చు. అయితే ఇక్కడ కూడా ఒక రైతు రెండు మేక పిల్లలను కొనుగోలు చేశాడు. ఎన్ని నెలల మేక పిల్లలు కొనుగోలు చేశాడు, మరి ఎంత రేటు పడ్డది, సో మార్కెట్ ఏ విధంగా పడిందా, మార్కెట్ ఏ విధంగా ఉందో మరిన్ని విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
నమస్తే అన్న, ఎక్కడి నుంచి వచ్చిర్రు అన్న మీరు?
ధర్మాపురం ధర్మాపురం
డిస్టిక్ ఏదో సార్, జిల్లా
జనగామ.
జనగామ వస్తుందా? సో మేక పిల్లలు తీసుకుంటూ అన్న ఒకసారి వాటిని తెలుసుకుందాము. ఇట్లా ఎన్ని రోజుల పిల్లలు అనేవి?
ఎలా
నెల రోజుల పిల్లల? ఎంత రేటు చెప్పిర్రు మీకు, ఎంత రేటుకి ఇచ్చిర్రు?
నాలుగు వేలు నాలుగు వేలు
నాలుగు వేలు. ఎంత చెప్పాడని చెప్పిర్రు అన్న? ఎంత చెప్పిర్రు రేటు?
ఏడు వేలు.
ఏడు వేలు చెప్పిర్రా? సో ఇట్లా చూసుకోవచ్చు. మార్కెట్ ఎట్లుందన్న ఈ ఎండకి?
అన్నా
తిక్క తిక్క. ఎక్కడి నుంచి తీసుకొచ్చిర్రు అన్న ఈ మేకలన్న మీ అన్న?
సూర్యాపేట డిస్టిక్.
సూర్యాపేట డిస్టిక్ నుంచి వచ్చిర్రా? ఎట్లా ప్రతి వారం వస్తారన్న అంగడికి?
ప్రతి వారం వారం వస్తాం.
ఓకే అన్న, ఇక్కడ ఉన్నటువంటి మేకలకు ఎంత రేటు వరకు చెప్తున్నారన్న మీరు?
పదమూడు నుంచి పద్నాలుగు, పదిహేను, పద్నాలుగు, పదమూడు, పన్నెండు,
ఇప్పుడు రెండు మూడు నెలల పిల్లలు అయితే ఎంత రేటు వరకు చెప్తున్నారు?
రెండు వేలు, మూడు వేలు.
ఏది తీసుకున్నారన్న? గిదా. నమస్తే అన్న, దగ్గర పెట్టుకోండి కొంచెం.
నమస్తే అన్న. నమస్తే అన్న.
నమస్తే అన్న, ఎక్కడి నుంచి వచ్చిరన్న?
మోటకొండూరు మండలం చాడానా, చాడా ముత్రిగూడెం, యాదాద్రి భువనగిరి జిల్లా.
చాడా డిస్టిక్ ఏ వస్తున్న జిల్లా? యాదగిరి భువనగిరా. ఎట్లా ఈ సంత అనేది ప్రతి వారం జరుగుతా అన్న? ఇప్పుడు ఫస్ట్ టైం వచ్చిరా మీరు?
నేను ఫస్ట్ టైం వచ్చినా ఇదే.
ఫస్ట్ టైం ఏది ఇది తీసుకున్నారన్న మీరు?
అవి తీసుకున్నామన్నా.
ఎంత చెప్పిండు అన్న రేటు?
దీనికి ఆరు వేలు చెప్పిండన్నా, నాలుగు వేలు తీసుకున్నాం.
ఎంత తీసుకున్నారు? నాలుగు వేలు తీసుకున్నారా? ఎన్నేళ్ళ పిల్ల అన్న ఇది?
అది తెలియదు అన్న మాకు, తెలియదు.
Okay okay. So ఆరు వేలు చెప్పిరంట, నాలుగు వేలకు బేరమాడి తీసుకున్నారు రైతులు. యాదాద్రి భువనగిరి డిస్టిక్ నుంచి వచ్చిరంట. ఎన్ని నెలలు ఉంటుంది అన్నది? సో ఆరేడు నెలలు ఉంటుందంట పిల్ల. ఇక్కడ చూసుకోవచ్చు, రైతు ఒక జత మేక మేకల్ని తీసుకోవడం జరిగింది. రేట్ వచ్చేసి పదిహేడు వేల వరకు చెప్పిరంట. అయితే పదిహేను వేల ఐదు వందలు ఏమో పడిందని మనకు తెలియజేశారు. సో ఎంతో పది పది కిలోల మాంసం వెళ్ళే సూచనలు ఉన్నాయని మనకు అన్నగారు మనకు తెలియజేయడం జరిగింది. సో ఏ డిస్టిక్ నుంచి వచ్చారన్న? లోకలేనా? సో జనగాం నుంచి వచ్చారంట. చూసుకోవచ్చు, పొద్దున్నే స్టార్ట్ అయ్యి సాయంత్రం వరకు కూడా సంత జరుగుతుంది. సో ఇక్కడ జీడికల్ జనగాం నుంచి పద్దెనిమిది కిలోమీటర్లు వస్తాయి. జీడికల్ దగ్గర మేకలు, గొర్రె పొట్టేలు వివిధ ప్రాంతాల నుంచి కూడా రైతులు తీసుకొచ్చి ఇక్కడ అమ్మడం జరుగుతుంది. మార్కెటింగ్ ఈ విధంగా జరుగుతుంది. సో ఎండలు ఎట్లా మండుతున్నాయి కూడా రేట్లు కూడా ఆ విధంగానే మండిపోతున్నాయి. సో ఎవరైనా మీరు కూడా మన వీడియోస్ నచ్చితే ఎవరైనా మన ఛానల్లో ప్రకటనలు చేసుకోవాలనుకుంటే మన నెంబర్కి సంప్రదించండి. సో మిగతా ఏమైనా వివరాలు కావాలంటే మన నెంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరు.